నాలుగు పదుల వయసుకు దగ్గరైనా కూడా మళ్ళీ తల్లి కావడానికి సిద్ధమే అంటోంది anasuya bharadwaj. ఆమెకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలున్నారు. మరి ఉన్నట్టుండి అనసూయ ఈ నిర్ణయం తీసుకోవడానికి వెనక కారణమేంటి? Let's watch this video. Anasuya ఈ పేరు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. యూత్ లో అనసూయ క్రేజ్ అంతా ఇంత కాదు. న్యూస్ రీడర్ గా కెరీర్ మొదలుపెట్టిన అనసూయ తర్వాత యాంకర్ గా అవతారం ఎత్తింది. ముఖ్యంగా జబర్దస్త్ షో ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ఆ తర్వాత పలు సినిమాల్లో కూడా ఛాన్స్లు కొట్టేసింది. క్షణం, రంగస్థలం, కథనం, విమానం, పుష్ప, కిలాడి ఇలా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది అనసూయ. ముఖ్యంగా రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా అనసూయ నటనకు మంచి గుర్తింపు దక్కింది. దీంతో వరుస సినిమాల్లో బిజీగా నటిస్తూ బిజీ ఆర్టిస్ట్గా మారిపోయింది. ఇక హీరోయిన్లతో సమానంగా అనసూయకు క్రేజ్ ఉందంటే ఆమె ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే సోషల్ మీడియాలో కూడా ఎప్పుడు యాక్టివ్గా ఉండే అనసూయకు మంచి ఫాలోయింగ్ ఉంది. అనసూయకు సోషల్ మీడియాలో మిలియన్ల సంఖ్యలో ఫాలోవర్స్ ఉన్నారు. ఈ విధంగా ఈ హాట్ బ్యూటీ ముప్పై తొమ్మిది ఏళ్ల వయసులో కూడా యంగ్ స్టార్స్ కు గట్టి పోటీనిస్తోంది. ఇద్దరు పిల్లల తల్లి అయినా కూడా ఏమాత్రం చెక్కు చెదరని అందం అనసూయ సొంతం. ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో అనసూయ చూపించే శ్రద్ధకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. చీర కట్టినా, స్కర్ట్స్ వేసినా, బికినీ వేసినా, భర్తకు పబ్లిక్ గా లిప్లాక్ పెట్టినా, ఇలా ఏం చేసినా అది అనసూయకే చెల్లింది. అసలు విషయం ఏంటంటే ఈ మధ్య పిల్లల గురించి అనసూయ కీలక వ్యాఖ్యలు చేసింది. అనసూయకు ఇద్దరు మగపిల్లలే. అయితే అనసూయ తండ్రికి మాత్రం ముగ్గురు ఆడపిల్లలే. దీంతో ఫస్ట్ తనకు అబ్బాయే పుట్టాలని గట్టిగా కోరుకుందంట అనసూయ. ఆమె కోరుకున్నట్టుగానే మొదట అబ్బాయి పుట్టాడు. కానీ రెండో సంతానం అమ్మాయి కావాలని అనుకుందట. అయితే మళ్లీ అబ్బాయి పుట్టడంతో నిరాశ చెందిందంట అనసూయ. కానీ కూతురు కోసం మూడోసారి మళ్లీ తల్లి కావడానికి సిద్ధంగా ఉన్నానని అంటోంది. నలభై ఏళ్లు వచ్చినా పర్లేదు, అమ్మాయిని కనేందుకు ఇప్పటికీ కూడా తల్లిని కావాలని ఉందని అనసూయ చెప్పుకొచ్చింది. అలాగే ఎన్నాళ్ళైనా ఆడపిల్ల కోసం వేచి చూస్తానని చెప్పిన అనసూయ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే రెండు వేల ఇరవై ఒకటిలోనే అనసూయ ఒక జబర్దస్త్ ప్రోమోలో తన మూడో ప్రెగ్నెన్సీపై క్లియర్ హింట్ ఇచ్చేసింది. ఆ ప్రోమోలో నాకిప్పుడు ముప్పై ఐదేళ్లు, నలభై సంవత్సరాలు వచ్చాక మరోసారి తల్లి కావాలని అనుకుంటున్నా, ఈసారి నాకు పాపే కావాలి, తన కోసం నా సమయాన్నంతా కేటాయిస్తాను అని క్లియర్గా చెప్పింది. హాట్ యాంకర్, పైగా నిత్యం జనం నోళ్లలో నానే అనసూయ ఆ మాట చెప్పడంతో ఆమె మూడో ప్రెగ్నెన్సీపై లెక్కలేనన్ని వార్తలు పుట్టుకొచ్చాయి.